హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods స్వాగతం. ఇదిగోండి, నేను పులిహోర తయారు చేసుకున్నానండి. ఇది వెరైటీ పులిహోర అనుకోవాలి. ఎప్పుడన్నా ఎవరన్నా చేశారో లేదో, తిన్నారో లేదో, లేదా ఎక్కడన్నా చూసారో లేదో తెలియదు కదా. ఒక్కసారి మీరు చేసుకోకపోతే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పులిహోర. ఎందుకంటే ఇది నేను పొట్లకాయతో తయారు చేశానండి, పొట్లకాయ పులిహోర నిమ్మకాయతోటి. సరేనా? ఎలా చేసుకున్నానో, ఇది ఇంత టేస్టీగా ఇంత రుచిగా రావాలి ఏంటి అని ఎలా చేసుకున్నానో నేను మీకు వీడియోలోకి తీసుకెళ్ళి చూపించేస్తాను. వచ్చేసేయండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా తినేగలిది తినాలనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉందనమాట. నేను చెప్పానని కాదు కానీ మీరు ట్రై చేద్దరు కానీ నేను ఎలా చేసుకున్నానో ఒక్కసారి మీరు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. వెళ్ళిపోదామా? వచ్చేసేయండి వీడియోలోకి, నేర్చుకుందాం. ఒక్క 3 నిమిషాలు పక్క పెట్టుకుందాం. పులిహోరలోకి ఇంగువ బాగుంటుందండి. మీకు ఇష్టపడితే ఇంగువ వేసుకోండి, లేకపోతే లేదు. ఏగిపోయినాయి కదండి, ఇవన్నీ దాంట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ దీంట్లోని పొట్లకాయ ఉంది కదా, అది మనం తురుముకొని పెట్టుకున్నాం కదా, ఆ తురుము ఇందులో వేపుకోవాలన్నమాట. అందు గురించి ఇవి తీసేసుకుందాం ఓ పక్కకి. ఇదిగోండి పొట్లకాయ తురుము ఇంత అయిందనమాట. ఉప్పు పసుపు వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుని తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని కడిగేసుకుని గట్టిగా పిండేసుకుంటే ఇలా వస్తుంది అనమాట. ఇలా పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు ఇది మనం నూనెలోని వేపేసుకుందాం.
ఇలా వేపుకోవడం వల్ల పచ్చివాసన పోద్ది అనమాట, వాసన ఉండదు. కొంచెం పొట్లకాయ అంటేనే కొంచెం అదో రకమైన స్మెల్ వస్తుంది కదా, అది ఉండదు అనమాట. ఇలా నూనెలోని ఇలాగా ఫ్రై చేసుకోవడం వల్ల ఆ స్మెల్ అనేది ఉండదు, టేస్ట్ బాగుంటుంది, మనకి హెల్తీ ఫుడ్ కూడా. అయిపోయిందండి. ఇదిగో చక్కగా ఎర్రగా వచ్చింది చూసారా? ఇలాగ ఎర్రగా వచ్చేలాగా వేపుకుంటే బాగుంటుంది అనమాట. కొద్దిగా ఒక 2 చెంచాలు నెయ్యి వేసుకుని దీన్ని ఇలా ఎర్రగా వచ్చేలాగా వేపుకుంటే బాగుంటుంది. ఆఫ్ చేసేసుకుందాం స్టవ్. వేసి ఆవు పెట్టిన పిండి, అల్లం ఆవాలు రెండు కలిపింది అనమాట. వేసేయమ్మా. పొట్లకాయ ఇలాగా చెప్పుకున్నాం కదా ఇందాక, చెప్పుకున్నట్టుగా పిండుకుని జారతో తీసుకుని ఇలాగా వేపుకోవాలన్నమాట. పిండి వేసుకుని ఉప్పు పసుపు అది వేసి పిండిది ఇది నూనెలో ఇలాగా వేపుకోవాలి. వేపుకు ఎర్రగా వచ్చేలాగా వేపుకుని ఇలా కలుపుకోవాలన్నమాట. తాలింపులు వేసేయమ్మా దగ్గరికి వేయి. అంతే. అలా మొత్తం వేసేసుకుని ఇలాగ పోపులన్నీ కూడా కలిపేసుకోవాలి. చెయ్యేటి కలుపుకోవడంలోని బాగా కలుస్తాయి అన్నమాట పులిహోర. మొత్తం ఇవన్నీ కూడా మనం వేసుకున్నాయి దినుసులన్నీ కూడా బాగా కలుస్తాయి. నిమ్మకాయ అలా పెట్టి పిండేసుకుని వేసుకోవాలన్నమాట. పిండి చూద్దాం, 2 కాయలు పిండుకుంటే పులుపు చూసుకుని తర్వాత సాలింది సాలింది మళ్ళీ పిండుకోవచ్చు. అంతే అండి, పొట్లకాయ పులిహోర రెడీ అయిపోయింది. ఎంత బాగుందంటే చాలా చాలా టేస్టీగా ఉంది. చూద్దామా, ఉప్పు చూడు కొద్దిగా. అంతే అండి, అయిపోయింది పొట్లకాయ పులిహోర. నిమ్మకాయ వేసుకుని చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడన్నా చేసుకున్నారా, తిన్నారా, పోనీ ఎక్కడైనా విన్నారా పొట్లకాయ పులిహోర ఇలా చేసుకోవాలి, తిన్నాను బాగుంటుందని? అయితే ఒకసారి మీరు మన ఛానల్లోకి వచ్చేసి నేను ఎలా చేసుకున్నానో అదంతా కూడా మీరు క్లారిటీగా చూసేసేయండి. కమ్మని పొట్లకాయ పులిహోర రెడీ అయిపోయింది. చూస్తే నేను నోరు ఊరిపోతుంది కదా. అందరం టేస్ట్ చేసామండి, చాలా అంటే చాలా బాగుంది. బాగుందని అందరం కూడా తినేసాం. ఇది మిగిలిందనమాట. సరేనా, మీరు చేసుకుందరు కానీ ఎలా వచ్చిందో మీరు చేసుకుని నాకు ఈ పొట్లకాయ పులిహోర మీరు ఎప్పుడైనా చేసుకున్నారా లేదో నాకు తెలీదు. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. నేను కావాలని ఎలా చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇదే ఫస్ట్ టైం అనమాట నాకు. సరేనా, మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేద్దరు. కానీ నచ్చిందా అండి ఈ పొట్లకాయ పులిహోర? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.